Audio Jungle.
సరిపోతలేవు అందరికి సరిపోతలేవు,
సరిపోతున్నాయి కానీ అవి మన పాకుర్కి నీళ్ళు అంత ఈ నల్ల కూడా వస్తలేవు.
తాగుతలేరు. అక్కడికి వెళ్ళి
మాకైతే మొత్తం ఈ ఇల్లు వాళ్ళకి రాదు నల్ల.
पूरा साफ नहीं कर रहा अंदर.
वो साफ नहीं करे अभी, देखो तुम डाल के दिखा है।
గలీజ్ ఉంటుంది.
ఇరవై తొమ్మిదో వార్డు శ్రీమతి తిరుమల సుమన్ గారు వారి వార్డులో ఉన్నటువంటి ప్రజలకైతే ఏదేమైనా ప్రజలకు ఓటరు మహాశయులకు గడప గడపకు వెళ్ళి తమ ఆశీస్సులు అయితే పొందుతున్నారు. వారికి ఆ వార్డు ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే వారు వార్డు సమస్యలను అయితే తెలుసుకోవడానికైతే వారు వచ్చారు. వారిని మరిన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ Telangana Focus TV, నేను మీ పొన్నాల చంద్రశేఖర్.
అందరికీ నమస్కారం. నా యొక్క విజయానికి ఈ ఇరవై తొమ్మిదవ వార్డు ప్రజలందరికీ నా హృదయపూర్వక, ప్రతి ఓటర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ గడప గడపకు తిరిగి సమస్యలన్నీ తెలుసుకున్నాం. మరియు ఈ సమస్యలన్నింటినీ పొద్దుటూరి వినయరెడ్డి గారికి, చిన్మయరెడ్డి గారికి వారి దృష్టికి తీసుకెళ్తామని, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ లహరి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని మనవి చేస్తున్నాను. ఒక్కొక్కటిగా సమస్యలన్నీ తెలుసుకుంటున్నాం, పరిష్కారం చేస్తాం. మళ్ళీ కాలనీ వాసులందరూగా మాకు సపోర్ట్ ఉండాలని, సపోర్ట్ తీసుకొని మేము అన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం. అన్ని పెద్ద పెద్ద వాళ్ళతో సంప్రదించి వాళ్ళ అన్ని సమస్యలు తెలుసుకున్నాం. వా సహకారంతో సహకారంతో వాళ్ళున్న సమస్యలన్నీ తెలుసుకుంటూ ముందుకెళ్తాం, పరిష్కరిస్తాం.
మా పాలనలో మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మా పాలనలో అన్నీ కంప్లీట్ చేద్దామని ప్రయత్నాలు చేస్తాం. జరగని పనులన్నీ ఇప్పుడు అన్నీ కంప్లీట్ చేస్తామని మీకు మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. ఓకే సార్, మాట్లాడుతుంటే.
చూసాం. ఇప్పుడైతే ఇప్పుడైతే మనము మన ఇరవై తొమ్మిదవ వార్డు శ్రీమతి తిరుమల సుమన్ కౌన్సిలర్ గారు వారు విజయం కైవసం చేసుకున్న తదుపరి మొదటి రోజు మాట్లాడినటువంటి విషయాలు అయితే గమనిస్తున్నాము. ఇక్కడ కాలనీ పెద్దలు, సంఘ పెద్దలు, కాలనీ పెద్దలను కూడా అడిగి తెలుసుకున్నాం. వారి సహకారంతోనే ఈ వార్డు అభివృద్ధి అయితే జరుగుతూ ఉంటుంది. మరి కాడు పెద్దలు, కాలనీ పెద్దలైనటువంటి గౌరవ శ్రీ ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. మన ముందే పెద్ద దేవన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి,
ఈ కాలనీలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా తిరుమల సుమన్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ కాలనీ గత పది సంవత్సరాలుగా ఏ ఎన్నడూ కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు వినయరెడ్డి దయ వినయరెడ్డి దయతో లహారి గారి సహకారంతో తిరుమ తిరుమల మేడం గారు ఈ మా కాలనీ వారు అభివృద్ధి చేస్తారని మేము భావిస్తూ గెలిపించుకున్నాం. అదేవిధంగా వాళ్ళతోటి ఎన్నంటే ఉంటాం, అన్ని పనుల్లో సహకరిస్తాం, అన్ని పనులు చే అన్ని పనులలో సహకరిస్తాం. ఒకటి ఒక్క చిన్న విషయం ఏంటంటే, ఇదివరకు గెలిచిన కౌన్సిలర్లు ఎవరు కూడా రోడ్ షోలు చేసుకుంటే గెలిచినాక రోడ్ షోలు చేసుకుంటే పోయినారు.
చేపిస్తూ.
కానీ ఇప్పటి వరకు గడప గడప తిరిగిన మేడం గారు ఒక్కరే నాకు తెలిసినంత మటుకు. ధన్యవాదాలు.
కాలనీ కాలనీకి సంబంధించినటువంటి సంఘ పెద్దలను కూడా మన వార్డును ఏ విధమైనటువంటి అభివృద్ధికి సహకరిస్తారన్న విషయాన్ని అయితే అడిగి అయితే తెలుసుకున్నాం. ఇదే విధంగా శ్రీమతి తిరుమల సుమన్ గారు వారు కోరుతున్నారు, కాలనీ పెద్దలతోనే అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి సహకారంతోనే జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, మన చైర్పర్సన్ గారు, మరియు ఏబి చిన్న గారు, మరియు పొద్దుటూరి వినయరెడ్డి గారి సహకారంతో వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దామని ఆమె చెప్పుకుంటా వచ్చారు. కెమెరామెన్ నరేష్తో మీ పొన్నాల చంద్రశేఖర్.
Audio Jungle.